మహనీయుల జయంతి ఉత్సవాల పండుగ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నిర్వహిస్తున్నందుకు ఈ గ్రామ సభాధ్యక్షులు యాదగిరి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆ ఇద్దరు మహనీయుల ఆశయాలను నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఘటనలో దేశవ్యాప్తంగా ఇద్దరు మహనీయుల ఆలోచనని గెలిపించినటువంటి నాయకుడు దర్శనం నరసింహ అడ్వకేట్ గారికి ప్రణయ్ హత్య కేసును ప్రత్యేకంగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆయుధాలతో వాడు పేదవాడైనా, కటిక పేదవాడైనా, దరిద్రుడైనా ఈ దేశంలో అంబేద్కర్ వాక్యమే శరణ్యం అనేటటువంటి విధంగా వేల కోట్ల రూపాయలకు అధిపతి అయినటువంటి ఆ వ్యవస్థ పైన రూపాయి లేకున్నా కానీ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆ పూలే అంబేద్కర్ ఇచ్చిన ఆయుధాలతో మనలందరినీ దేశంలోనే గెలిపించినటువంటి వ్యక్తి ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి దర్శనం నరసింహసార్ గారికి, అదేవిధంగా హైకోర్టు అడ్వకేటు రంజిత్ గారికి, అదేవిధంగా రహీం గారికి ఈ మరి చాకలి ఐల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సభ మీద ఉన్నటువంటి వాళ్ళకంటే సభ ముంగలు ఉన్నటువంటి వాళ్ళే గ్రేట్ అని మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే వేదిక మీది కంటే వేదిక పునాది కావడమే మనమందరం నేర్చుకోవాల్సినటువంటి విషయం. ఆ మహనీయులది మన గ్రామాలు కావు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు మన గ్రామం వాళ్ళు కాదు. కానీ మనందరం కలిసి ఈ గ్రామానికి ఎందుకు వచ్చినామో తెలుసా? అంబేద్కర్ పూలే, అంబేద్కర్ పూలే అంటే ఏందో తెలుసా మీకు? అంబేద్కర్ పూలే అంటే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు కూడా మీ గ్రామానికి ఎందుకు వచ్చినో తెలుసా? అంబేద్కర్ పూలే మార్గంలో నడిస్తేనే మన ప్రజలకు విముక్తి దొరుకుతుంది. ఒక ఆయనకు వందల ఎకరాలు ఉండొచ్చు, మనోళ్ళకు మన వాళ్ళకు తినడానికి తిండి లేకపోవచ్చు. ఓ తినడానికి తిండి లేకపోయినా ఈ గ్రామంలో వాళ్ళిద్దరు చేసినటువంటి పని ఏంది అని అంటే, మన మన పైన దోమగుట్టి చనిపోయినా, మనకు చీమగుట్టి చనిపోయినా ఈ గ్రామాన్ని పరిపాలించేటటువంటి వ్యక్తిని తీసుకుపోయి కేసు పెట్టేటటువంటి విధంగా భారత రాజ్యాంగ ఆయుధాలు జరిగినాయి. మనందరం రోజు విద్య, వైద్యం, ఉపాధి, భూమి లేక మనం అనేక రకాలుగా పస్తులున్నటువంటి సందర్భం. ఒక తల్లి రోడ్డు మీదకి వస్తే ఆ అడ్డ మీద కూలీ చేసుకుందాం అనుకున్నా కానీ ఆ రోజు అడ్డ మీద కూలీ దొరకకపోతే కూడా కడుపు మార్చుకొని మరి కుటుంబాన్ని పస్తులుండేటటువంటి సందర్భం. ఈ గ్రామంలో ఏమన్నా పని చేసుకుందామంటే వరి కోత మిషన్లో ఇంకొక కోత మిషన్లో వచ్చి మనకు పని దొరక ఉపాధి లేకుండా చేస్తున్న సందర్భం. మనం చదువుకుందామంటే మరి వేల కోట్ల రూపాయలు డబ్బు ఉన్నటువంటి వాళ్ళ చదువులకి ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ చదువులకు చాలా తేడా ఉంది. మరి ఈ గ్రామంలో మనకు చదువు కావాలన్నా, మనం పిల్లలు కలెక్టర్లు కావాలన్నా, మన పిల్లలు డాక్టర్లు కావాలన్నా, మన పిల్లలు ఇంజనీర్లు కావాలన్నా, మన పిల్లలు మొత్తం వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అధిపతులతో ఢీకొట్టాలి అని అంటే ఆ ఇద్దరి మార్గంలో మన ప్రజలను నడవాలని చెప్పి ఆ నడిచే మార్గాన్ని వివరించడానికి వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఈ వేదిక మీద ఉన్నటువంటి అడ్వకేట్స్ యొక్క టైం దొరకాలి అని అంటే గంటకు లక్షలలో ఉంటుంది వీళ్ళని కలవాలంటే మనం. కానీ ఈ గ్రామానికి ఎందుకు వచ్చిర్రు అని అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈ విగ్రహాల ఏర్పాటు యొక్క విషయాన్ని తెలుసుకొని అసలు వీళ్ళ యొక్క విషయాలను మొత్తాన్ని కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు చెప్పాలని మరి ఈ కార్యక్రమానికి వస్తే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా మరి ఈ సమావేశానికి రాకపోవడం బాధాకరం కాదా మనకు? ఎక్కడో ఉన్నటువంటి జనగామ జిల్లా నుంచి, హైదరాబాద్ నుంచి, అటుపోతే దేవరకొండ, మహబూబ్ నగర్ నుంచి సమావేశానికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఈ సమావేశానికి రావాలి కదా. అంటే ఈ సమావేశానికి రాలేదంటే నీ కొడుకుని కలెక్టర్ చేయించుకునే ఉద్దేశం లేదా? నీ గ్రా ఈ సమావేశానికి రాలేదంటే నీ కొడుకుని డాక్టర్ చేయించుకోవా? నీ కొడుకుని ఇంజనీర్ చేయించుకోవా? కాబట్టి ఈ పూలే అంబేద్కర్ మార్గంలో సమావేశాలకు ఖచ్చితంగా హాజరు కావాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క ఈ గ్రామంలో ఈ విగ్రహాలు వేసినటువంటి టీముని నేను ఆహ్వానిస్తా ఉన్నా. రాబోయేటటువంటి రోజుల్లో నా నల్గొండ నియోజకవర్గంలో Dorepally గ్రామం నుంచే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి బయటికి రావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఏ అభ్యర్థులు మన మన గ్రామంలో ఉన్నటువంటి బీసీఎస్ఎస్టీలు ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేయకూడదా? ఇదే గ్రామంలో ఉన్నటువంటి ఇంత చైతన్యం ఉండి ఏ ఒక్క అగ్రవర్ణాల దగ్గరికి పోయి రూపాయి అడగకుండా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నా ఒక పదిహేను సంవత్సరాల నుంచి పూలే అంబేద్కర్ గురించి ఇంటింటికి తిరుగుతున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కాకూడదా? వీళ్ళంటే ఇద్దరి తరపున ప్రచారం చేస్తున్న వ్యక్తి ఎంపీ అభ్యర్థి కాకూడదా? ఈ మహనీయుల తరపున ఒక ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి నల్గొండ నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోతే ఈ గ్రా Dorepally గ్రామంలోనే కాదు నియోజకవర్గంలో ఎంత భూమి ఉందో అంత భూమి మొత్తం మనలాంటి వాళ్ళకు పంచే అవకాశాన్ని ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే. అలాంటి మీటింగ్కు ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ రావాలని మరొక్కసారి తెలియజేస్తూ, సమయం లేనటువంటి కారణంగా మరి ఇంత పెద్ద గొప్పగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి, విజయవంతం చేసినటువంటి అతిథులకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా జైభీం తెలియజేసుకుంటూ, ఈ గ్రామంలో నుంచే ఎమ్మెల్యే అభ్యర్థి బయటికి రావాలి, ఎంపీ అభ్యర్థి బయటికి రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై భీమ్, జై పూలే.